హరినామ సంకీర్తన ఎటువంటి మిరాకిల్స్ అనేది క్రియేట్ చేస్తుంది అని తెలియడానికి, మన కృష్ణ ప్రేమను పంచడానికి srichaitanyamahaprabhu బెంగాల్లోని నవద్వీపములో శ్రీధామ mayapur లో పద్నాలుగు వందల ఏడవ సంవత్సరంలో, శకం ఫిబ్రవరి పద్నాలుగు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఫాల్గుణ పౌర్ణమి సంధ్యా సమయంలో ఆయన అవతరించారు అని చెప్తున్నారు. నార్మల్ గా మామూలు జీవులు అనుకోండి, ఆ జీ ఆ టైంలో వాళ్ళు జన్మించారు అని చెప్తారు. కానీ ఇక్కడ ఏమని చెప్పారు? srichaitanyamahaprabhu అవతరించారు అని చెప్తున్నారు. అంటే ఎందుకంటే భగవంతుని అవతారం కాబట్టి. srichaitanyamahaprabhu తండ్రి పేరు జగన్నాథ మిశ్రా. ఆయన ఆ జిల్లాకు విద్యావంతుడైన ఒక మంచి బ్రాహ్మణుడు అని చెప్తున్నారు. ఈ నవద్వీపములోని గొప్ప విద్వాంసులైన శ్రీ నీలాంబర చక్రవర్తి యొక్క కుమార్తె సచీదేవిని పెళ్లి చేసుకుంటారనమాట. గంగా నది ఒడ్డున మంచిగా ఆయన తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి ఎంతో మంది పుత్రికలు జన్మించారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు చిన్నప్పుడే చనిపోతారు. కానీ వాళ్ళలో శ్రీ విశ్వరూపుడు, విశ్వంబరుడు అనే ఇద్దరు పుత్రుల విశ్వమరుడు దశమ సంతానం అనమాట. పేరుగా నిమాయి అని పిలుచుకునేవారనమాట. అలా నిమాయి పండితుడుగా కూడా ఈ srichaitanyamahaprabhu తర్వాత ఆయన పేరు పొందారు. ఎప్పుడైతే ఆయన సన్యాసం తీసుకుంటారో గురువు దీక్షానామం ఏమిటి అని అంటే ఆయనకి శ్రీ చైతన్య మహాప్రభువుగా ఆయనకి దీక్షానామం అనేది. ఆ భూమి మీద ఇంకా ఎన్నాళ్ళు ఉన్నారు అని అంటే నలభై ఎనిమిది ఏళ్ళు మాత్రమే ఉన్నారు. తర్వాత ఆయన మళ్ళీ తిరిగి ఆయన ధామానికి వెళ్ళిపోయారనమాట. అంటే పద్నాలుగు వందల యాభై ఐదవ శతాబ్దంలో పూరి జగన్నాథ క్షేత్రమునందు ఆయన అంతర్ధానం అయిపోయారు అని చెప్తున్నారనమాట. srichaitanyamahaprabhu తమ తొలి ఇరవై నాలుగు సంవత్సరాలు నవద్వీపంలో బ్రహ్మచారి ఆశ్రమాన్ని, గృహస్థ జీవనాన్ని గడిపారు. సో సన్యాసం స్వీకరించిన తర్వాత మహాప్రభు తన తల్లి అయిన సచీదేవి కోరిక మేరకు పూరి జగన్నాథ క్షేత్రంలో అక్కడే ఉండిపోయారనమాట. శ్రీమద్ భాగవతాన్ని ఉపదేశిస్తూ దేశమంతటా, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పర్యటించారు. అసలు శ్రీమద్ భాగవతంలో చెప్పిన, భగవంతుడు చెప్పిన గీతోపదేశాలు అసలు ఎలా ఆచరించాలి అనేది ఆయనే స్వయంగా చేసి చూపించారనమాట.